మాట ఇచ్చిన ప్రకారంగా కుటుంబ ప్రభుత్వం, ఇది ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉండేది మొన్నటిదాకా. ఎందుకంటే వీధుల్లో నిలబెట్టి రేషన్ ఇచ్చేవారు. ఏదో మేము ఇంటింటికి డోర్ డెలివరీ చేస్తున్నా అంటున్నారు, కానీ అది కూడా పీరియడ్ ఆ 3 రోజులు 2 రోజులు తప్ప ఇది అలా కాదు. 1 మంత్ నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నెల రోజులు కంటిన్యూగా మీరు ఏ రోజైతే మీకు వీలవుతుందో ఆ టైంకి వచ్చి మీరు రేషన్ తీసుకోవచ్చు. ఆ అవకాశం కల్పించారు ప్రజలకి. ఇంతకుముందు మనం అలాగే తీసుకుంటామని, కానీ మళ్ళీ దీన్ని ప్రజలు కోరుకున్న విధంగా మరి ప్రజలు ఆ రోజు మాట ఇచ్చినందుకు మంచి మెజార్టీతోని గాజువాక ఆంధ్ర రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ ప్రభుత్వం నిలబెట్టినందుకు ఏవైతే ఎలక్షన్ లో వాగ్దానాలు చేసామో అవన్నీ కూడా నిలబెట్టుకుంటానని మీకు తెలియజేసుకుంటాం. మరి ఈ రోజు మన వార్డుకు వచ్చే ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా ఈ రేషన్ దుకాణం ప్రారంభించినందుకు చాలా సంతోషం. ప్రజలందరి తరఫున, వార్డు ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రేషన్ డీలర్స్ అందరూ కూడా ఒకటే, ఇన్ టైంలో ఏవైతే సరుకులు మన ప్రభుత్వం నుంచి వచ్చా ప్రజలకు అందేటట్టుగా మీరు జాగ్రత్తగా ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తి మేము అందరం కూడా కోరుకుంటాను. ఇప్పుడు
చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క రేషన్ కూడా ఫస్ట్ నుంచి 15th వరకు కూడా ఎవరైనా ఎక్కడ వారి దగ్గరలో ఉన్న షాప్ లో వాళ్ళు దాన్ని తీసుకోవచ్చు. మీరు ఇవ్వము, ఇది మీ ఏరియా కాదు అని చెప్పి డీలర్ సెక్షన్స్ ఇవ్వడం జరిగింది. వికలాంగులు ఉన్నారు, 65 ఇయర్స్ నిండిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటికే రేషన్ తీసుకొచ్చే విధానం కూడా ప్రారంభించడం జరిగిందండి. ఫస్ట్ టు ఫిఫ్త్ మధ్యలో మీరు అటువంటి వినియోగించుకోవచ్చండి. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిస్ప్లే చేయబడతాయి. బియ్యం ఒకటి మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది, మిగతా వాటికి మీరు నిర్ణీత రుసుము చెల్లించాల్సి ఉంటుందండి. దానికన్నా ఎవరైనా ఎక్సెస్ కూడా మీకు వసూలు చేయడానికి లేదని ఈ విషయం కూడా మేము రేషన్ డీలర్స్ కి స్ట్రిక్ట్ గా ఇది ప్రతి ఒక్కరూ కూడా మీరు ఫస్ట్ నుంచి 15th వరకు కూడా మీకు ఈ రైతు నుంచి చేతి వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. అసౌకర్యం కలిగినా కూడా మీరు డిస్ప్లే చేసిన బోర్డులో కూడా ఏఎస్ఓ గారి నెంబర్ కానీ, డిఎస్ఓ గారి నెంబర్ కానీ, నా నెంబర్ కూడా ఉంటుందండి. మీరు దయచేసి వాటికి కాల్ చేసి మీ యొక్క ఇమీడియట్ గా మాకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సో.
పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని ఈ రోజు రేషన్ మళ్ళా గత పూర్వం ఎలా ఇచ్చేవారో అదే విధంగా ఇప్పుడు డిపోల్లో ఇస్తూ జనాలకు చాలా మేలు చేశారు ఈ పథకాన్ని. మరి ఈ పథకానికి వాళ్ళు చేసిన దీనికి మన ప్రజల తరఫున ఆయనకి ఎంతైనా మనం అభినందనలు తెలుపుకోవాలి. ఎందుకంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళి రేషన్ తీసుకునే విధంగా దీన్ని అమలు పరిచారు. కాబట్టి మరి కూటమి ప్రభుత్వం ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో, రేషన్ డిపోల వ్యవస్థ పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ విధంగా మేము చేస్తామని చెప్పేసి మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఈరోజు ఆ వ్యాన్ల ద్వారా పంపే పద్ధతి, గత ప్రభుత్వం పెట్టినటువంటి పద్ధతి, వీధుల్లోనే నించోబెట్టి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ టైంకి వచ్చి అందరినీ వీధుల్లో నించోబెట్టి ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలిగినటువంటిది, లబ్ధిదారులకి ఇబ్బంది కలిగినటువంటి పద్ధతి ఏదైతే గత ప్రభుత్వం పెట్టిందో ఆ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గద్దె దింపారు. మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం పాత పద్ధతిలోనే డిపోల దగ్గరే మేము రేషన్ పంపిణీ కార్యక్రమం శ్రీకారం చుట్టామండి. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, బీజేపీ నాయకత్వానికి, ముఖ్యంగా మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత ప్రతి పైసాని, ప్రజా ధనాన్ని ఏదైతే ఉందో దాన్ని వృధా కాకుండా కాపాడాలి, ప్రతి పైసాని కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ప్రజల మీద భారం పడకుండా ఉండాలి, అలాగే దాని ఒక సాటిస్ఫాక్షన్ అందరికీ ఉండాలి, తృప్తికరంగా ఉండాలని ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ప్రజలు చాలా మంది హ్యాపీగా ఉన్నారు, డీలర్స్ హ్యాపీగా ఉన్నారు. డీలర్స్ ఎందుకు హ్యాపీగా ఉన్నారంటే గతంలో డీలర్ షాప్ ముందే వీళ్ళు పంపిణీ చేసేవారు. దాని లక్ష్యం ఎలా చేరుకుంటుంది? ఎక్కడైతే కొంచెం దూరంగా డీలర్ షాప్ నుంచి చాలా దూరంగా ఉన్నారో అక్కడి నుంచి రావడం కష్టం అవుతుందంటే అక్కడ ఏదో మనం ఆల్టర్నేట్గా చూడాలి. డిపో వాళ్ళకే చెప్పి ఆ దగ్గరికి వెళ్ళి పంచమని చెప్పాలి తప్ప 800 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడేటట్టు చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు ఈ డిపోల ద్వారా పంపిణీ చేసడం వల్ల సివిల్ సప్లైస్కి 800 కోట్ల రూపాయలు వృధా అవుతుంది, ఆదా అవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తుంది. దీనివల్లే నేను మరొక మారు దీన్ని స్వాగతించినటువంటి ప్రజానీకానికి, అలాగే మాకు ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి చేసినందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
డీలర్లకి ఎటువంటి సజెషన్ ఇస్తారు?
మేము డీలర్లకు ఒకటే చెప్తామండి, మీరు కేవలం అందరూ నా దగ్గరికే రావాలని పెట్టుకోవద్దు. మీకు డేటా ఉంటుంది, మీ దగ్గర బాగా ముసలి వాళ్ళు ఉంటారు, ముతక వాళ్ళు ఉంటారు, వాళ్ళు మన దగ్గరికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం. అలాగే దూరం ప్రాంతంలో ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉందా అనుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా లేదు అంత దూరం ఉందనుకోండి, అలాంటి దగ్గరికి మీరే వెళ్ళి మీరే కొంత కాస్త ఓపికగా వెళ్ళి అక్కడ పంపిణీ చేసేటట్టుగా. అంటే తుదిగా మేము చెప్పేది డీలర్స్ అందరూ కూడా ప్రజలకి తృప్తి కలిగేటట్టుగా, సాటిస్ఫాక్షన్ ఉండేటట్టుగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఇది అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటారు. కనుక ఇది మీరు అందరూ కూడా డీలర్స్ అందరికీ కూడా ఇది మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
దానికి గాను వ్యాన్లు ఏమైనా యూజ్ చేసుకుంటారా లేకపోతే?
వ్యానుల వల్ల 800 కోట్లు భారం.
నేను అడిగింది అది కాదండి.
అది ఆరు వాళ్ళు మాకు ఏదైనా కదా, నేను ఒకటే అడుగుతున్నానండి, మేము ఒకటే చెప్తున్నాం, అది వారి బాధ్యత.
ఇప్పుడు వృద్ధులకు కానీ లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళకి కానీ.
మేము డిపోకి చేరువేయడం వరకే మా బాధ్యత.
ఓకే.
అక్కడి నుంచి డిపో మేనేజర్స్, డిపో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పబ్లిక్ లో సాటిస్ఫాక్షన్ వచ్చేటట్టుగా వాళ్ళు చూసుకోవాలి. అందుకే ముసలి ముతగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. అలాంటప్పుడు వీళ్ళు వెళ్ళాలి. అలాగా చేసుకుంటే మీ డీలర్ వ్యవస్థ 10 కాలం ఉంటుంది అని కూడా తెలియజేస్తుంది. డీలర్స్ దగ్గరికి వచ్చింది అందరికీ స్టాక్ పాయింట్లు అందరికీ ఐడియా ఉందండి. వ్యాన్లో ఎక్కించుకెళ్ళినట్లుగా ఎక్కడికి వెళ్తున్నాం మనకేం తెలుసు. గతంలో అదే జరిగింది. వ్యాన్లో ఎక్కించుకుని ఎక్కడికి వెళ్ళిపోయారో మనకు అర్థమయ్యేది కాదు. ఎన్ని వ్యాన్లను కాపలా కాస్తారు? ఒక్కొక్క నియోజకవర్గంలోనే సుమారు నాకు తెలిసి 2000 మందికి ఒక డిపో పెట్టినట్టున్నారు, 500 మందికి ఒక డిపో పెట్టినట్టున్నారు. అలా చేసుకుంటే ఎన్ని 3 లక్షల మందికి అంటే ఎంతమంది డిపోలు ఉంటాయి, ఎన్ని వ్యాన్లు కంట్రోల్ చేసుకోగలరు? అందుకే డిపో దగ్గరే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. డిపో ఓనర్స్ తీసుకోవాల్సిందల్లా ఏంటంటే ఎవరికైనా బాగోకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఇచ్చేటట్టుగా చేయండి. ఈ వ్యవస్థ సంతోషంగా నడుస్తుంది. చాలా మంది బై అండ్ లార్జ్ ఎక్కువ మంది ప్రజలు కూడా డిపో అయితేనే మాకు తెలుసంటే ఒక సమయం వాళ్ళు చెప్తారు, ఆ సమయం వెళ్ళగలం. గుడ్డి చప్పుడు లేకుంటే వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు మిట్ట మధ్యాహ్నం వచ్చి రోడ్డు మీద పెడితే ఎక్కడ తెచ్చుకోగలం, ఎక్కడ ఇవ్వగలం? ఆ వంటలో నీరు వచ్చేటప్పుడు, వాటర్ సప్లై వచ్చేటప్పుడు, వంట చేసుకునేటప్పుడు, ఉద్యోగంకి వెళ్ళేటప్పుడు అలాగా వాళ్ళకి వారి ఇష్టానుసారం వచ్చేవారు తప్ప ప్రజలకు ఇష్టానుసారం ప్రజలకు అనుకూలంగా ఉండే టైంలో రాలేదు. డిపో అనుకోండి ఇక్కడే ఉంటుంది, ఆయన ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు ప్రతిరోజు కూడా. కనుక అందరికీ అందుబాటులో ఉంటుంది.